ఎందుకు దేవుడు మోషేకు క్లిష్టమైన పరిస్థితులను అనుమతించాడో నీకు కూడా ఎందుకు అనుమతించాడు? నీలో ఒక గొప్ప నాయకుడిని బయటకు తీయడానికి. స్తోత్రం. మీకు తెలుసా, నీలో ఒక నాయకుడు ఉన్నాడు, నీలో ఒక నాయకురాలు ఉంది. అది బయటకు రావాలంటే కష్టాలతోనే సాధ్యం కానీ సుఖాలతో కాదు. కన్నీళ్ల మధ్యలోనే బయటకు వస్తావు కానీ సంబరాలు సంతోషాల మధ్యలో నాయకుడు బయటకు రాడు. విపత్కరమైన పరిస్థితుల్లో నీలో నాయకత్వాన్ని ప్రభు తీస్తాడు కానీ అందరూ అనుకూలంగా ఉండి జేజేలు కొడితే నాయకుడు బయటకు రాడు. నాయకుడు పుట్టడు, తయారవుతాడు. స్తోత్రం. కష్టాలు వచ్చినాయా? నీలో నాయకుడిని ప్రభు బయటకు తీయటానికి. మోషే అన్ని కష్టాలు పడ్డాడు కాబట్టి, అంత కఠినమైన ప్రజల మధ్య ఉన్నాడు కాబట్టి, ఇటు ప్రజలు కఠినులే, ఫరో కూడా, పరిస్థితులు కూడా అన్ని కఠినమే. ఇన్ని కఠినుల మధ్య, కఠినమైన పరిస్థితుల మధ్య మోషే కృంగిపోలేదు, గొప్ప నాయకుడు అయ్యాడు. ఈ ప్రపంచంలోని గొప్ప నాయకుడు నెంబర్ 1 ప్లేస్ ఎవరికైనా యేసయ్య తర్వాత ఎవరికైనా ఇవ్వాలంటే మోసెస్. నీకు ఎన్ని కష్టాలుంటే నీలో అంత నాయకత్వం బయటకు రావాలి. Leadership grows in difficulties. నాయకత్వం ఎదుగుతుంది కష్టాల్లోనే. ఒక మంచి నిర్వచనం చెప్పనా, దేవుడు నాకు అనుగ్రహించింది. నీలో నాయకుడిని పెంచి పోషించడానికి కష్టాలు ఎరువు లాంటివి, నీళ్లు లాంటివి. Praise the Lord. హల్లెలూయా. కష్టం ఎరువు అనుకో, అది నీకు మంచి నీరు అనుకో. నీలో నాయకత్వపు పంటను కోసే ఒక మంచి ఆహారం అనుకో, అట్లా స్వీకరించు. అప్పుడు భయపడవు సమస్యలకి. మోషే ఎర్ర సముద్రానికి భయపడలా, ఎర్ర సముద్రం మోషేని చూసి పారిగెత్తింది. మోషే తూర్పు గాలికి భయపడలా, ఎందుకంటే తూర్పు గాలి పంపిస్తానని దేవుడు ముందే చెప్పాడు. అందుకని మోషే ప్రార్థనకి తూర్పు గాలి భయపడి వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు దేనికి భయపడుతున్నావో అది నీకు భయపడటమే నీ విజయం. యవనస్తులారా వింటున్నారా? దేనికి నువ్వు భయపడుతున్నావో దాన్ని భయపడు. ఆ విధంగా అది నిన్ను సవాలు చేయి, నువ్వు తర్వాత దాన్ని నువ్వు సవాలు చేయి, తర్వాత నువ్వు సాల్వ్ చేయి. దేవుడు ఖచ్చితంగా నీకు తోడై ఉండి నడిపించునుగాక.